జనరల్గా బంగారం కొనుగోలు విషయం కోసం జనరల్గా కస్టమర్ ఆలోచన ఎలాగుంటుందంటే, బంగ ఇది వరకు ఇప్పుడంటే కార్పొరేట్ షాప్స్ అన్నీ వచ్చాయి. ఇది వరకు ఒక కంసాలు చేసేవారు, తర్వాత ఒక చిన్న షాపులు వచ్చేవి, ఇప్పుడు పెద్ద పెద్ద సంస్థలు వచ్చాయి. వాళ్ళు చెప్పేది three percent, four percent, five percent, ten పర్సెంట్కి ఇస్తామని అడ్వర్టైజ్మెంట్లు అనేవి బోల్డ్ ఉంటాయి. ఫస్ట్ థింగ్ మీరు అందరూ గమనించాల్సింది ఏంటంటే, ఒక బంగారం షాప్కి వెళ్ళే ముందు ఒక బంగారం గ్రాము ఇరవై నాలుగు క్యారెట్లు ఎంత, ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఎంత, పద్దెనిమిది క్యారెట్ల బంగారం ఎంత. బంగారంలో మూడు రకాలు ఉన్నాయి. ఈ మూడు రకాలు మీరు ఫస్ట్ తెలుసుకోవాలి. ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఒక పది గ్రాములు వస్తు ఈ నక్లీసే తీసుకుందాం అనుకుందాం. ఈ పది గ్రాములు నక్లీస్ తీసుకునే దగ్గర మనకు వచ్చేసి మనం పది గ్రాముల ధర ఇవాళ జనరల్గా నార్మల్గా చెప్తాను, ఫిక్స్డ్గా కాదు, ఒక ఏడు వేల రూపాయలు ఉందనుకుందాం. పది గ్రాములకి మనకి డెబ్బై వేల రూపాయలు అవుతుంది. సో దీనికి వేస్టేజ్ ఎంత పడుతుంది, దీని తయారీ ఛార్జ్ ఎంత పడుతుంది, టెన్ పర్సెంట్ ఎంత అనేది. జనరల్గా చిన్న షాప్స్ వాళ్ళు ఎలా వస్తారు అంటే, జిఎస్టీ అనేది మీ తరపున మేము కడతాం. కార్పొరేట్ షాప్లో అలా ఉండదు. మీరు లక్ష కొంటే మూడు వేల రూపాయలు జిఎస్టీ కట్టాల్సిందే. అప్పటికి వాళ్ళు ఈ దీని మీద మార్జిన్లో తరుగు అవి తీసుకున్నప్పటికీ జిఎస్టీ అనేది ఎక్కువగా తీసుకోవడం అనేది జరుగుతుంది.
ఇవన్నీ కూడా నేను చెప్తున్నాను ఇవన్నీ కూడా నీకు ఏడేళ్ళు చేస్తున్నాను, కానీ అక్కడ తొంభై రెండు పర్సెంట్ ఉంది, నీకు ఎనభై పర్సెంట్ వస్తుంది.
ఇంకొకటి, మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారో లేదో, పెద్ద షాపుల్లో పెద్ద వస్తువులు ప్రతి దానికి కూడా పొళ్ళు అంటే స్టోన్స్ అనేవి చాలా ఎక్కువ అనేవి ఉంటాయి.
జాయింట్ ఉన్నాయి కదా, దీంట్లో బంగారు వస్తుంది, ఏడేం పెడుతున్నాను, అందుకే నీకు బ్యాలెన్స్ బ్యాలెన్స్ తరుగు కట్ చేసాను. అందుకే రాశాను తులవారన్నర బంగారం చేసింది, లక్ష బంగారం టోటల్ రెండు తులాలున్నర తరుగు బ్యాలెన్స్ పోతే రెండు తులాలు తయారు.
దీనివల్ల మీకు అది టెన్ పర్సెంట్కి ఎయిట్ పర్సెంట్కి ఇచ్చిన పొల్లు వ్యత్యాసంలో మీరు బోల్డ్ అంత ఇది తీసుకుంటారు. ఇంకొకటి ఏంటంటే పొల్లుకి సపరేట్గా డబ్బులు ఛార్జ్ చేస్తారు.
రెండు రెండు రాశాను, ఎనభై ఐదు పర్సెంట్ వస్తుంది బంగారం.
ఇలాంటి విషయాలను మీరు చాలా జాగ్రత్తగా అనేది ఉండాలి.
అక్కడ తొంభై రెండు పర్సెంట్ వస్తుంది, దీని ఎనభై పర్సెంట్ వస్తుంది.
ఆ జాగ్రత్తను మీరు ఎలా చూసుకోవాలి అనుకుంటే, బయట షాప్ ఒకసారి మీరు ఒక షాప్లోకి వెళ్ళి ఒక ఐటెం చూసారు అంటే ఒక ఎస్టిమేషన్ తీసుకొని చిన్న షాపుకి రండి.
లక్ష బంగారం చేసినా పదిహేను పర్సెంట్ తేడా. ఇక్కడ వచ్చా కదా, అది డెబ్బై పర్సెంట్ ఉంది. సో దీని మీద నీకు పది పర్సెంట్ ఎక్కువ వస్తుంది.
చిన్న షాప్లో కూడా హాల్ మార్క్ సీల్ ఉంటే, ఈరోజు చెప్తున్నాం కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి, హాల్ మార్క్ సీల్ అనేది ఉంటే మన విలేజ్ల్లో అమ్మే సంతలు ఉంటాయి చూసారా, వారం వారం సంతలు, అందులో అమ్మిన బంగారం అనేది మంచిదే. హాల్ మార్క్ అనేది బిఐఎస్, అది ఒక బ్రాండ్ స్టాంప్, గవర్నమెంట్ క్రియేట్ చేసిన స్టాంప్.
అంటే నీకు మళ్ళీ గురించి అన్నా కదా, మళ్ళీ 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 రాసుకోండి పదే పదే రాసుకోండి గురించి నేను వచ్చాను.
అది ఉంటే సంతలో కొనుక్కున్న బంగారం మంచిదే, బిల్తో కొనుక్కుంటే మంచిది బస్. అది చిన్న షాప్లో కూడా హాల్ మార్క్ అనేది ప్రతి ఒక్కరు ఇప్పుడు అందరూ కూడా అప్గ్రేడ్కి వచ్చేసారు, ఎవరు కూడా ఇంకా వెనకలు లేరు. Nine one six hallmark ఇక్కడ తీసుకోవడం వల్ల ఏమిటి అంటే, మీకు క్లారిటీ ఇది ఒకటి చెప్తాను చూడండి. చిన్న షాప్ అనేది ఒక వర్కరు ఒక ఓనర్తో నడుస్తుంది. ఒక వర్కర్కి నెలకు ఒక పదివేలు జీతం ఇచ్చామనుకోండి, ఒక కరెంట్ బిల్ మెయింటెనెన్స్ అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి చూడండి. పెద్ద షాపులో ఎలా లేదన్నా ఒక షాప్కి యాభై మంది స్టాఫ్ ఉంటారు. ఈ యాభై మందిని పోషించాలంటే ఎక్కడి నుంచి వస్తుందండి డబ్బులు? మీ నుంచే తీయాలి. ప్రతి రూపాయి మీరు ఒక కస్టమర్ ఎక్కాడు అని అంటే ఆడు కొనే వస్తువులో ఒక మనిషి జీతం అనేది తీయడం జరుగుతుంది. అది ఎలా అనేది చూడండి. ఇక్కడ తులం వస్తువు తీసుకుంటే నేను ఈరోజు జనరల్గా తులం ఎనభై ఐదు వేలు బిస్కెట్ రూపంలో ఉంది.
నేను మొత్తం నైన్ వన్ సిక్స్ కదా ఒక బిస్కెట్ రూపం చెప్పి అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్. ఈరోజు మనకి ఇక్కడ ఏంటంటే ఎనభై ఆరు వేలకి మనకి తులం చైన్ అనేది దొరుకుతుంది.
ఎక్కడ చేస్తారు పని పనులు?
నార్మల్గా ఎనభై ఎనభై ఐదు వేలకి కూడా వచ్చేస్తుంది.
పనులు పనులు అదే పనులు అయ్యాయి.
ఏంటంటే మేము చూసుకునేది ఏంటంటే బిజినెస్కి తక్కువ మార్జిన్లో జనాలకు అందించాలనే
పొలం పనులు ఈ మధ్యకాలంలో లేదండి. ఎవరు
మరి మన కాంపౌండ్ ఖాళీ చేస్తే పాపం ఖాళీ.
ఆలోచన. నాకుండే ఖర్చులు తక్కువ, తక్కువతో నేను సాటిస్ఫై అయిపోతాను.
ఖాళీ అంటే పనులే చాలా ఖాళీగా పొలం పనులు ఇప్పుడే పనులు పొలం
కార్పొరేట్ షాప్స్ ఎలాగుంటాయంటే అడ్వర్టైజ్మెంట్, మీ ఊరూరు జనాలను పంపిస్తారు, ఆటోలు పంపిస్తారు, డిస్ప్లేలు పంపిస్తారు, స్కీములు కట్టమని చెప్తారు.
నేను నెంబర్ చెప్తాను, యాభై వేలు ఫోన్పే చేసి.
ఇలా అంటే అంటే పెద్ద ఇదంతా చాలా పెద్ద స్కామ్ లాంటిది అన్నమాట.
నలభై తొమ్మిది వేలు చేయండి. నలభై తొమ్మిది వేలు
సింపుల్గా అంటే స్కామ్ అంటే లేదు మిమ్మల్ని మోసం చేస్తున్నారు కాదు, మీ దగ్గర
నలభై తొమ్మిది
బ్యాక్ సైడ్.
డబ్బులు ఎక్కువ తీసుకుంటారు.
వేలు.
మీ ఇంటికి వచ్చే ప్రతి ఒక్కటి మీకు ఇచ్చే గిఫ్ట్, మీరు ఎలాగానే రిసీవ్ చేసుకుని మీకు ఇచ్చే డ్రింక్ కూడా మీ మీదే ఛార్జ్ చేసి తీసుకోవాలి.
నలభై తొమ్మిది వేలు. నెంబర్ చెప్తాను,
ఎందుకంటే వాళ్ళు మీకేం చుట్టాలు కాదు, మీరేం వాళ్ళకి చుట్టాలు కాదు, ఎవరెవరికి చుట్టాలు కాదు వ్యాపారం విషయంలోకి వచ్చేసరికి. సో ప్రతి ఒక్కరు ఏంటంటే చిన్న షాప్ని ఎంచుకోండి, నమ్మకమైన వాళ్ళని ఒకళ్ళని ఎంచుకోండి.
nine one
తప్పైనా ఒప్పైనా ఆ షాప్తోనే నడవండి.
six zero
తప్పు జరిగితే ఎందుకు జరిగిందని అడిగే హక్కు మీకుంది, వస్తువు ఇచ్చే హక్కు మాకుంది.
zero nine
దాన్ని మీరు ఇప్పుడు ప్రతి దగ్గర గోల్డ్ టెస్టింగ్ షాప్స్ అనేవి పక్కాగా వచ్చాయి.
double three
ఒక ఐటెం నా దగ్గర తీసుకున్న తర్వాత దీన్ని తీసుకువెళ్ళి తూకం సరిపోయిందా లేదా, బంగారం క్వాలిటీ ఎలా ఉంది, ఇది ఎంతవరకు బాగుంది అనేది మీరు ఎక్కడైనా మన ప్రతి డిస్ట్రిక్ట్కి రెండేసి మూడేసి టెస్టింగ్ మిషన్స్ అనేవి ఉన్నాయి, మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు.
two nine double three two nine. ఒకసారి నెంబర్ చెప్పు. శ్రీలక్ష్మి జ్యువెలర్స్.
హాల్ మార్క్ పాస్ అయ్యి ఉంటే, నేను ముందే చెప్తున్నాను, చిన్న షాపే కాదు, సంతలో కొనుక్కున్న బంగారం మంచిదే,
నలభై తొమ్మిది వేలు అనుకుంటా. నలభై.
అమ్మ బాబు
పెద్ద షాప్కే మనం వెళ్ళక్కర్లేదు. సో కార్పొరేట్ బారిన పడి ఎక్కువ డబ్బులు మీరు పోగొట్టుకోకండి.
నక్లీస్ మరి దానికి చైను లేదు. చైన్ అట్లా ఉండాలంటారా, కట్టుకుంటే పర్వాలంటారా?
ఎక్కువ ఉన్న మెయింటెనెన్స్ల వల్ల మీకు మీ దగ్గర
నక్లీస్ చూడాలి
నక్లీస్ చూడాలి.
తీసుకునే డబ్బులు మీరు వృధా చేసుకోకండి.
చూసి వెనకాల రింగులు బట్టి దాన్ని బట్టి చెప్తారు.
మా మాలాంటి చిన్న షాపులకు రండి,
అలాగే వెనకాల.
అది నెక్లెస్ ఎంత వెయిట్
తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత ఎంత తక్కువకు చేస్తున్నాం అనేది
వెయిట్
కూడా తేడా వస్తుంది.
మీరు అర్థం చేసుకొని డబ్బులు అనేది సేవ్ చేసుకోండి.
వెనకాల రింగులు ఉంటాయి కదా, ఆ రింగులు చూడండి.
అవును, అదే పెడతా లేదంటే మళ్ళీ.
బంగారం అనేది మీ ఫ్యూచర్, అది మీరు గుర్తుపెట్టుకోండి. Thank you.